దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన వ్యక్తి రణ్వీర్ అలహాబాదియా. ఇలా అంటాడని ఎవరూ ఊహించలేదు. అసలు ఈ రణ్వీర్ అలహాబాదియా ఎవరు? samayraina ఎవరు? indiasgotlatent అనే షో ఏంటి? అసలేం జరిగింది? సుప్రీంకోర్టు ఎందుకు చీవాట్లు పెట్టింది అనేవి తెలుసుకోవడానికి ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తే మొదట రణ్వీర్ గురించి మాట్లాడదాం. ఈయన BeerBiceps and Ranveer Allahbadia అనే యూట్యూబ్ని రన్ చేస్తున్న యూట్యూబర్. ఈయన ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్గా మోటివేషనల్ స్టోరీస్ చెప్తూ బాలీవుడ్, స్పోర్ట్స్, బిజినెస్, స్పిరిచువాలిటీలోని వివిధ రంగాల ప్రముఖులతో ఇంక్లూడింగ్ పొలిటికల్ లీడర్స్తో ఇంటర్వ్యూలు చేసే ఫెమిలియర్ పోడ్కాస్టర్. ఇతని రెండు ఛానల్స్కి దాదాపుగా ఎయిటీన్ మిలియన్ సబ్స్క్రైబర్స్తో ఆధ్యాత్మికతను సమాజానికి చేరవేసేవాడు. ఇది ఆయన బ్రీఫ్ హిస్టరీ. ఇతను ఫిబ్రవరి టెన్త్న indiasgotlatent అనే కామెడీ షోకి చీఫ్ గెస్ట్గా వచ్చాడు. ఆ షోని samayraina హోస్ట్ చేసేవాడు. ఈ షో ఎలా అంటే మన తెలుగులో వచ్చే కొన్ని కామెడీ షోలానే ఉంటుంది. స్టేజ్ మీద జడ్జులు, కామెడీ చేసేవాళ్ళు, వీళ్ళకి ఎదురుగా వంద నుంచి నూట యాభై మంది ఆడియన్స్ ఉంటారు. అక్కడ కామెడీ చేసిన వ్యక్తితో జడ్జిగా ఉన్న రణ్వీర్ తల్లిదండ్రుల మీద ఒక అసభ్యకర జుగుత్సాకర కామెడీతో నేను చెప్పడానికి మీరు వినటానికి వీలులేని ఒక బూత్ కామెడీ వేసి నవ్వుకుంటూనే ఉన్నాడు. అక్కడ ఉన్న మిగతా ప్యానల్స్ మెంబర్స్ కూడా నవ్వుతూనే ఉన్నారు. ఈ షో కాస్త తన యూట్యూబ్లో ఓన్లీ మెంబర్స్కి పబ్లిష్ అయింది. ఇరవై నుంచి ముప్పై లక్షల మంది పేమెంట్ మెంబర్స్ ఉన్న ఈ ఛానల్లో చూసిన వ్యూయర్స్ ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళారు. ఈయనేంటి ఇంత ఆధ్యాత్మికతతో ఉండే వ్యక్తి ఇలా అన్నాడు ఏంటి అని. దీనిపైన Maharashtra C M devendrafadnavis, Assam C M himantabiswasarma కూడా స్పందించారు. దేశంలో ఈ డార్క్ కామెడీ పైన చాలా చోట్ల కేసులు రిజిస్టర్ అయ్యాయి. చివరికి రణ్వీర్ సారీ చెప్తూ వీడియో రిలీజ్ చేశాడు. అయినప్పటికీ చంపేస్తామంటూ బెదిరింపులు మాత్రం తగ్గలేదు. ఇతను సమాజానికి చెప్పేవన్నీ నీతులు, కానీ అతని మెదడు నిండా బూతులే అంటూ అతని ఫాలోవర్సే పోస్టులు పెడుతున్నారు social media లో. ఇవన్నీ చూసి చివరికి నన్ను చంపటానికి ప్రయత్నిస్తున్నారు, రక్షణ కల్పించాలని సుప్రీంకోర్టు తలుపు తట్టితే కోర్టు దీనిపైన విచారణ జరిపి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ కోర్టు చెప్పిన మాటలేంటంటే, ఈ షో ద్వారా మీ బుర్రలో ఉన్న అసహ్యం కలిగించే చెత్త మాటలన్నీ బయటపెట్టారు. ఇంత చెత్తగా మాట్లాడేందుకు మీకేమైనా ప్రత్యేక లైసెన్స్ ఉందా? పాపులారిటీ ఉంది కదా అని నోటికొచ్చినట్లు మాట్లాడతారా? మీరు ఉపయోగించిన పదాలు అక్కా చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, ఆడబిడ్డలతో పాటు సమాజం అంతా తలదించుకునేలా చేస్తున్నాయని మంగళవారం సుప్రీంకోర్టు తీవ్రంగా మందలిస్తూ ఇలాంటి వ్యక్తులకు కోర్టులు అసలు ఎందుకు రక్షణ కల్పించాలి అని ప్రశ్నిస్తూనే చివరికి పోలీస్ ప్రొటెక్షన్ కల్పిస్తూ తీవ్రస్థాయిలో మండిపడింది సుప్రీంకోర్టు.
నెక్స్ట్ ఆర్డర్స్ వచ్చే వరకు వీళ్ళకి సంబంధించిన ఎపిసోడ్లని కామెడీ షోలో పోస్ట్ చేయడానికి వీల్లేదని హెచ్చరించింది సుప్రీంకోర్టు. ఇలాంటి శృతిమించిన కామెడీ షోలు ఈ మధ్య తెలుగులో కూడా విపరీత పోకడలకు దారులు తీస్తున్నాయి. ఈ కామెడీ ఎలా ఉంటుంది అంటే సన్నపిన్ను ఛార్జర్ను సీపిన్ను ఫోన్కు పెట్టినంత బలవంతంగా కామెడీని బూతు అనే ఎరువులతో పండిస్తూ జనానికి వడ్డిస్తున్నారు స్టాండప్ కమెడియన్స్. హాస్యం కాస్త అపహాస్యం అయ్యేలా కామెడీ షోలు చేయకపోతేనే ఉత్తమం కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.